వికారాబాద్ జిల్లా పోలేపల్లి రేణుక ఎల్లమ్మ జాతరలో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. ఇప్పుడు live చూద్దాం. వికారాబాద్ నారాయణపేటలో పలు అభివృద్ధి పనులను సీఎం ప్రారంభించనున్నారు. సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ఇందిరమ్మ ఇళ్లకు శంకుస్థాపన జరగనుంది. మొదటి విడతలో మంజూరు చేసిన 72,045 ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ కార్యక్రమానికి శ్రీకారం చుట్టనున్నారు. ఇల్లు లేని కుటుంబాలందరికీ ఇల్లు మంజూరు చేయాలని ప్రభుత్వం సంకల్పమిచ్చింది. లబ్ధిదారులకు సొంతంగా ఇల్లు కట్టుకునే అవకాశం కల్పించింది. ఇంటికి 5 లక్షల పూర్తి సబ్సిడీతో ఆర్థిక సహాయం అందించనుంది. అయితే మహిళా సమాఖ్య భవన నిర్మాణానికి సీఎం శంకుస్థాపన చేయనున్నారు. పెట్రోల్ బంకును ప్రారంభించనున్నారు. అయితే సాయంత్రం జరిగే బహిరంగ సభలో సీఎం రేవంత్ పాల్గొంటారు. వికారాబాద్ నారాయణపేట జిల్లాలో పలు అభివృద్ధి పనులను సీఎం ప్రారంభించనున్నారు. సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ఇందిరమ్మ ఇళ్లకు శంకుస్థాపన జరగనుంది. మొదటి విడతలో మంజూరు చేసిన 72,045 ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ కార్యక్రమానికి శ్రీకారం చుట్టనున్నారు. ఇల్లు లేని కుటుంబాలందరికీ ఇల్లు మంజూరు చేయాలని ప్రభుత్వం సంకల్పమిచ్చింది. లబ్ధిదారులకు సొంతంగా ఇల్లు కట్టుకునే అవకాశం కల్పించింది. ఇంటికి 5 లక్షల పూర్తి సబ్సిడీతో పాటు ఆర్థిక సహాయం అందించనుంది. అయితే మహిళా సమాఖ్య భవన నిర్మాణానికి సీఎం శంకుస్థాపన చేయనున్నారు. ఇక పెట్రోల్ బంకును ప్రారంభించనున్నారు. సాయంత్రం జరిగే బహిరంగ సభలో సీఎం రేవంత్ పాల్గొంటారు.
వికారాబాద్, నారాయణపేట జిల్లాలో పలు అభివృద్ధి పనులను సీఎం ప్రారంభించనున్నారు. సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ఇందిరమ్మ ఇళ్లకు శంకుస్థాపన జరగనుంది. మొదటి విడతలో మంజూరు చేసిన 72,045 ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ కార్యక్రమానికి శ్రీకారం చుట్టనున్నారు. ఇల్లు లేని కుటుంబాలందరికీ ఇల్లు మంజూరు చేయాలని ప్రభుత్వం సంకల్పమిచ్చింది. అయితే లబ్ధిదారులకు సొంతంగా ఇల్లు కట్టుకునే అవకాశం కూడా కల్పించింది. ఇంటికి 5 లక్షల పూర్తి సబ్సిడీతో ఆర్థిక సహాయం అందించనుంది. అయితే ఇటు మహిళా సమాఖ్య భవన నిర్మాణానికి కూడా సీఎం శంకుస్థాపన చేయనున్నారు. ఇక పెట్రోల్ బంకును కూడా ప్రారంభించనున్నారు. సాయంత్రం జరిగే బహిరంగ సభలో సీఎం రేవంత్ పాల్గొంటారు.